Welcome to Rajesh R K T V. Gottipati Lakshmi గారి భర్త కడియాల లలిత సాగర్ గారు గత రెండు రోజులుగా దర్శి టౌన్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారంలో ప్రతి గడపకి వెళ్ళి గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించండి ఎమ్మెల్యేగా దర్శి నియోజకవర్గంలో, అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి అని కోరడం కూడా జరుగుతూ ఉంది. కడియాల లలిత సాగర్ గారు ప్రతి గడపలో సమస్యలు తెలుసుకుంటూ ప్రతి ఒక్కరిని ఓటు అడగటం కూడా జరుగుతూ ఉంది దర్శి నియోజకవర్గంలో. గత రెండు రోజులుగా దర్శి టౌన్లో సందువారుపాలెం, అదేవిధంగా డివిఎస్ నగర్, ఈ రెండు ప్రతి ఒక్కరిని ఆప్యాయతంగా పలకరిస్తూ ప్రతి ఒక్కరిని మీ ఇంటి బిడ్డ, మీ ఆడబిడ్డ మీ దర్శికి వచ్చింది, మీ గొట్టిపాటి లక్ష్మిని ఆదరించండి, ఆశీర్వదించండి అని కోరటం కూడా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందనతోటి మంచిగా రెస్పాండ్ అయ్యి వారి యొక్క సమస్యలు చెప్పుకుంటూ ఖచ్చితంగా గొట్టిపాటి లక్ష్మి గారికి ఓటేసి గొట్టిపాటి లక్ష్మి గారిని దర్శి నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా గొట్టిపాటి లక్ష్మి గారి భర్త అయినటువంటి కడియాల లలిత సాగర్ గారికి హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. లలిత సాగర్ గారు ఎన్నికల ప్రచారంలో వస్తూ ఉంటే ప్రతి ఒక్క ప్రజలు కూడా కొనసాగుతాం పలుకుతూ వారి యొక్క సమస్యలు చెప్పుకుంటూ ఉన్నారు. Thank you friends.